దేవరపల్లి మండలం ఎర్నగూడెం గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం విగ్రహ ప్రతిష్ఠ పనులకు సంబంధించినటువంటి రాటా పాతుట కార్యక్రమానికి రాష్ట్ర హోం మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి డాక్టర్ తానేటి వనిత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇక బుధవారం ఉదయం ఎర్నగూడెంలో స్వామివారి యొక్క ఆలయం వద్ద రాటా పాతుట కార్యక్రమానికి పుట్టింటి ఆడపడుచుగా హోంమంత్రికి ఘన స్వాగతం లభించింది. ఈ సందర్భంగా హోంమంత్రి తానేటి వనిత ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు చేశారు. ఇక ఆ ప్రాంగణమంతా గోవింద నామస్మరణలతో మారుమోగింది. ఇక వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని హోంమంత్రి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తాను పాలు పంచుకోవడమే తమ పూర్వజన్మ సుకృతంగా అభివర్ణించారు. ఇక మార్చి ఇరవై ఐదున వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, గ్రామస్తులు, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొనున్నారు.
వేయాలి రోహిణి, నువ్వు కూడా రండి, పర్వాలేదండి.
మీరు బాగా చేశారుగా.
కాశీ కాశీ ముందు అర్జెంట్ పెట్టేది టైం అయింది. కాశీ ముందు పెట్టు.
పెద్ద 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 ఇవ్వండి.
గోవిందా గోవిందా గోవిందా.
సుధాకర్ రే
ఎండ్లే అడ్లే.
మీరు కొట్టండి కాశీ గారు ఈ పక్కన.
ఇట్రా ఇట్రా ఇట్రా.
ఇదే తూర్పు ఎలాగే కొట్టండి.
కొడు.
పర్లేదు, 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 పర్లేదు.
ఏమండి, మీరు అడ్లే కదా, మీరు ఒకసారి అడ్లే కదా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా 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 గోవిందా. కాశీ రండి.
పెట్టేయండి,
కొబ్బరికాయలు.